హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుడైన యేసు ప్రభు వారు ఈరోజు మనకు పరిశుద్ధ గ్రంథం నుంచి ఇస్తున్న వాగ్దానము లూకా సువార్త 10వ అధ్యాయం 19వ వచనం. ఇదిగో పాములను తేళ్లను త్రొక్కుటకును శత్రువు బలమంతటి మీదను మీకు అధికారం అనుగ్రహించి ఉన్నాను, ఏదియు మీకు ఎంత మాత్రమును హాని చేయదు. మనం ఈ వచనం కనుక చూసుకుంటే ఇక్కడ మనకు దేవుడైన యేసు ప్రభు వారు ఏం చెప్తున్నారంటే, మనకు శత్రువుల అందరిపైన దేవుడైన యేసు ప్రభు వారు పూర్తి అధికారాన్ని దయచేశారు. అంటే మనకు ఎటువంటి యానిమల్స్ నుంచి కానీ లేదంటే ఎటువంటి శత్రువుల నుంచి కానీ మనకు ఎటువంటి హామ్ అనేది జరగదు, ఎటువంటి హాని జరగదు. అది దేవుడైన యేసు ప్రభు వారు ఈరోజు మనకి ఇస్తున్న వాగ్దానము. మనం ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉండవచ్చును, మనము చాలా బాధలు ఫేస్ చేస్తూ ఉండవచ్చు. కానీ మనకు దేవుడైన యేసు ప్రభు వారు ఏం చెప్తున్నారంటే, సాతానుడు అంటే మన శత్రువు అయిన సాతానుడి పైన మనకు అధికారాన్ని దేవుడైన యేసు ప్రభు వారు ఇచ్చారు. కాబట్టి ఆయన ఇచ్చిన అధికారాన్ని ఉపయోగిస్తూ మనము మన జీవితాల్లో ఉండే సమస్యలను మనమే గద్దించాలి, మనమే గద్దించి ఆ సమస్యలన్నింటినీ మనము పోగొట్టుకోవాలి అని దేవుడైన యేసు ప్రభు వారు చెప్తున్నారు. అంటే మనం ఆయన మీద విశ్వాసంతో పలికితే తప్పకుండా దేవుడైన యేసు ప్రభు వారు మన జీవితంలో ఉండే సమస్యలు ఏవైనా సరే తీసివేస్తారు. మనం ఈ విషయాన్ని ఎప్పుడు మర్చిపోకూడదు. తప్పకుండా ఆయన యందు విశ్వాసం కలిగి ఉండి ముందుకు సాగాలి. అలాగే ఆయన ఇచ్చిన అధికారాన్ని వాడుకుంటూ ముందుకు సాగాలి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ జీవాధిపతి జీవంగల దేవా యేసయ్య, ఈ రోజు మాకు ఇచ్చిన ఈ గొప్ప వాగ్దానాన్ని బట్టి మీకే వందనాలు తండ్రి. మీరు మాకు ఇచ్చిన అధికారాన్ని బట్టి మా జీవితంలో ఉండే ప్రతి ఒక్క సమస్యలను మేము గద్దిస్తున్నాం తండ్రి. యేసు నామములో ఇప్పుడే అవన్నీ మమ్మల్ని వదిలి వెళ్ళిపోవాలి. మాకుండే సమస్యలు ఏవైనా ఇప్పుడే పరిష్కరింపబడాలని యేసు నామంలో ఆజ్ఞాపిస్తున్నాం తండ్రి. తప్పక మీరు ఇచ్చిన అధికారాన్ని బట్టి మేము ఇలాగ రోజు ఆజ్ఞాపిస్తే మాకు ఉండే సమస్యలన్నింటినీ మీరు తీసివేస్తారు, సాల్వ్ చేస్తారు. పరిష్కారాలు అనేది మాకు తప్పకుండా దయచేస్తూనే ఉంటారు అని తెలియపరిచినందుకు వందనాలు తండ్రి. ఈ విషయాన్ని మేము మర్చిపోకుండా తప్పకుండా రోజు మా అధికారాన్ని వాడుకునేందుకు సాయం చేయండి. యేసు నామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. Thank you Jesus. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.